అమ్మవారి యొక్క అన్నీ కూడా నా అనే అక్షరంతో నామాలు వచ్చాయి. నిష్గుణ నిష్కళాశాంత నిష్కామ నిరుపప్లవ. ప్రపంచకమంతా కూడా అమ్మవారి యొక్క దివ్యమంగళ స్వరూపం. ప్రపంచంలో కనిపించేటువంటివి, ఆవిడ సృష్టించేవన్నీ కూడా మనతో సహితంగా అన్నీ ఆవిడ గర్భంలో నివాసిస్తున్నారు. మనం చేసే ప్రతి పనిలోని కూడా ఆవిడ యొక్క అనుగ్రహం ఉంటేనే చేయగలుగుతున్నాం. అంటే తప్పులు కూడా ఆవిడ అనుగ్రహమే. ఎందుకంటే అనేక జన్మల నుండి చేస్తున్నటువంటి కర్మలు కర్మ విభాగ సంహితలో చెప్పినట్టుగా గురువులు ఎప్పుడైతే ఎన్ని జన్మల్లో చేసే పాపాలన్నీ కూడా వడగట్టి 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 చేస్తూ ఉంటే నీ పాపము నీవాన సుఖము అంటే ధాన్యం గింజ మీద ఉండే కొనంత కూడా తగ్గట్లేట పాపం. అంటే ఎంత చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యజ్ఞ యాగాది కర్తవులకి ఎన్ని అయినా మన శక్తి కొలది మనం చేసేటువంటి పూజలు అమ్మవారికి చేర్చినా కూడా పాపాలు పోవట్లేదు. కారణమేంటి అది తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే అది ఫోన్లో చెప్పేదో, మెసేజ్ పెట్టేదో, యూట్యూబ్లో చూస్తే తెలుసుకుంటే కాదు. గురువు పాదాలు పట్టుకోవాలి, మంత్ర సాధన చేయాలి. దేనికి లొంగినా లొంగపోయినా మంత్రానికి మాత్రం పాపాలు పోతాయి. మంత్ర సాధన అంత గొప్పది. ప్రతి జీవి కూడా మంత్రానుష్ఠానం చేసేటప్పుడు అనేక సంశయాలకి కారణాలు అవుతూ ఉంటాడు. నేను చేసిన జపం నిజంగా నీకు చేరుతోందా లేదా, నేను చేసే సాంప్రదాయం నీది కరెక్టా కాదా, గురువుగారు అన్నీ కూడా నాకు జాగ్రత్తగా చెప్పారా లేదా, జనారణ్యంలో ఉండేటువంటి జనులు నాకంటే గొప్పగా చేసి గొప్ప స్థితికి వెళ్తున్నారు, నేను ఎంత జపం చేసినా కూడా నా స్థితి ఇంతే ఉంది, ఇలా అనేకమైనటువంటి విమర్శలు చేసుకుంటూ మనం ఎక్కడ ప్రారంభమయ్యేమో అక్కడే వాళ్ళు ఉండిపోవడానికి కారణాలు అవుతున్నాయి. అమ్మవారు ఒకరి గొప్పగా చూసి ఒకరి పేదరికంగా చూడటం ఆవిడ మనం చేసుకున్న సంపదను పెట్టి ఉంటుంది. సంపద అంటే దాచుకునే డబ్బులు కాదు, చేసేటువంటి అనుష్ఠానం. ఈ అనుష్ఠానం వల్ల మనకి అనేక జన్మల్లో అనేక బహురూప బుధార్జిత ఒక గొప్ప గొప్ప వినిపిస్తుంటాయి, గొప్ప గొప్ప కనిపిస్తుంటాయి, గొప్ప వాళ్ళతో పరిచయం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ అంతకంటే గొప్పది అమ్మని పట్టుకోవడం మానేస్తాం. కానీ లేదండి అస్సలు చేద్దాం అనుకుంటున్నాం కానీ నిలబడగా నిలబడలేకపోతున్నా అండి, ఇదివరకు జపం బాగా చేసి ఇవన్నీ గొప్పలు కాదు. ఇదివరకు తినేవాడిని ఇప్పుడు తినడం మానేసాను, ఇదివరకు లేచేవాడిని ఇప్పుడు పడుకుంటున్నాను, ఇవి కాదు కావాల్సింది ప్రపంచానికి. ప్రపంచం అంటే కనిపించే ప్రపంచం కాదు, ఈ ప్రపంచానికి జాగ్రత్త స్వప్న సుషుప్తి సాక్షిభూతంలో ఉండే చైతన్యమూర్తిని మనం అనుగ్రహద అనేటువంటి రూపంతో ఆవిడ అనుగ్రహం కొరకు గురుదేవులు చెప్పినటువంటి మంత్రోపాసనని సంశయం లేకుండా, ఎటువంటి విమర్శలకి తావు లేకుండా కూడా చేసినప్పుడే మనం ఆ సిద్ధమైనటువంటి చైతన్యంలో నిలిచే వాళ్ళం అవుతాం, 10 మందిని నిలిపే వాళ్ళం అవుతాం. కానీ ప్రతి జీవి కూడా అనేక మంది నాతో పాటుగా అందరికీ ఉండొచ్చు, సంశయాలు అనేటువంటి లేకుండా జీవి ఉండడు. కానీ సంశయంతో జీవించడం తప్పు. సంశయం లేకుండా ఉండకూడదు. కానీ సంశయాన్ని నివృత్తి చెందుకుని ఆ సంశయం నివృత్తి పొందిన తర్వాత ధర్మ మార్గంలోని సంప్రదాయానికి విరుద్ధంగా కాకుండా గురుమండల రూపమైనటువంటి చైతన్యమూర్తి చెప్పిన ప్రకారంగా ఎవరైతే సాధన చేస్తాడో ఆ సాధన తప్పకుండా లభ్యమవుతుంది, లాభమే చేకూరుతుంది. ఎప్పుడూ కూడా ప్రకృతి పురుషులు మూల ప్రకృతి అవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి అంటున్నాం. నీ మూలమంత్రం కంటే గొప్పది ఏది కూడా ఊహించుకోలేము. ఎందుకంటే మూలమంత్రాత్మిక మూల కూటత్రయకలేబర అన్నావు. అమ్మా, నీ పాదాల తప్ప నాకు ఇంకేమీ లేదు, నీవు ఎల్లవెల్లా కాపాడతావు అనేటువంటి భావంతో నేను జీవిస్తున్నాను. కాపాడటం అంటే అనేక తప్పులు చేసి ఉంటాను నిలబెట్టుని కాదు. కాపాడటం అంటే ఏంటి? మంత్ర సాధన చేసినప్పుడు మనం నిలబెడుతుంది, అక్కడ కొలాప్స్ అవ్వకుండా. మంత్ర సాధన చేసేవాడు నిలబెడితే ఇంకో ఆలోచనే రాదు. ఇంకో ఆలోచన వస్తే కదా అది పొందాలి, ఇది పొందాలి, ఇది తీసుకోవాలి, తీసుకోవాలి, వాడిని అనాలి, వీడిని అనాలి అనేటువంటి భావం ఇంకో ఆలోచనే రాదు మనకి. ఇంకో ఆలోచన రాకుండా సంసిద్ధంగా ఉంచుతూ ఉంటుంది. సహస్రాక్షి సహస్రపాత్ ఆభ్రమర కీట జనని బంధాశ్రమ విధాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద అంటున్నాం. బ్రహ్మ దగ్గర నుండి కూడా చిన్న జీవరాశి వరకు కీటకం వరకు కూడా ఒకలాగే సృష్టించింది ఆవిడ. కానీ బ్రహ్మగారికి ఇచ్చినటువంటి స్థానం నాకు ఎందుకు ఇవ్వలేదు అని భావంతో ఉండకూడదు. బ్రహ్మ బ్రహ్మే, అమ్మ అమ్మే, మన జీవితం మనదే. కానీ ఇందులో ఉండే సద్గతులన్నీ కూడా వివరంగా గురువులు చెప్తారు. బ్రహ్మను ఆరాధించాలి. బ్రహ్మకర్మ సమారభే. బ్రహ్మకర్మ అంటే దైవకర్మ. బ్రహ్మ అంటే దైవత్వం, చైతన్యం, ప్రమాణం, ప్రకాశం, కాంతి, చైతన్యం, ఇలా అనేక రూపాలుగా చిద్రూపదీపం తిమిరాపహారం పశ్యామి తే జన్మజనాంధ్రహస్తం నమామి హంసం పరమాత్మ రూపం అంటున్నాం. హంసే పరమాత్మ స్వరూపంగా భావించారు. అక్కడ కజకలేబర, ఈ కలేబరంలో అనేకమైన చైతన్యాలు ఉన్నాయి. ఎవరు ఎంత దాచుకున్నారో అనేటువంటి బ్యాంకులో తెలుస్తుంది, ఇంట్లో ఎనభై బీరువాలో తెలుస్తుంది, కానీ ఇక్కడ తెలియదు. ఎంత దాచాము అంటే చూడండి గురువు గారు నేను ఎంత దాచుకున్నాను సార్ చెప్పగలరా అంటే నో can, అక్కడ చేయలేము. కానీ ఎంత తెచ్చేవో నీ యొక్క కదలికలు పెట్టి గురువు చెప్పేస్తాడు, ఇంకెవరు చెప్పలే. కానీ ఈ సాధన ఎంత దాచేమని చెప్పకూడదు. ఎందుకంటే ఉన్మేష నిమిషోత్పన్న అమ్మ కంటి రెప్పలు వాల్చి తీసేలోపు సృష్టి అంతా అయిపోతుంది. అంటే మనం ఆ ఛాన్స్ని వదులుకోకూడదు. అద్భుతమైన ఛాన్స్ ఇది. ఎప్పుడు కూడా ఎల్లవేళలా కూడా ధర్మం మీద, సంప్రదాయం మీద, గురువు మీద, చైతన్యం మీద, మన మీద, మనతో ఉండేటువంటి తోబుట్టువుల మీద, మనతో ఉండే స్నేహితుల మీద, ఈ పరివారకం మీద, పరివారం మీద, మనం ఉండే స్థానం మీద మమేకమై ఉండాలి. జగత్తులో సంరక్షించేటువంటి చైతన్యాలు కొంతమంది గమనించారు.
ఆ చైతన్యం ద్వారా మనం ఉద్ధరింపబడుతూ ఉండాలి. ఆ ఉద్ధరింపబడినప్పుడు సంశయాలు రాకూడదు. నిజంగా వాడు కరెక్ట్గా నాకు ఇస్తున్నాడు లేదా అనుకోకూడదు. నువ్వు జాగ్రత్తగా ఉంటే నీకు రావాల్సింది రెట్టింపు వస్తుంది. వాడి మనసును మార్చేస్తుంది. వీరికి ఇదే ఇద్దాము అనుకున్నాం అనుకోండి, మనం వెళ్ళేసరికి వాడు ఈ రెండు పట్టుకెళ్ళాడు. చూసావా? అంటే వాడు ఫిక్స్ అయింది ఇది ఒకటే, కానీ ఇచ్చింది రెండు. కారణం అక్కడ వెళ్ళేసరికి అమ్మ మనసు మార్చింది. అంటే మనలో ఉన్న సంపద, మనం చేసే అనుష్ఠానము, మనం చేసే ఈ రెండు పొందడానికి కాదు అమ్మవారి పాదాలు పట్టుకోవడానికి. అంటే ఎదుటి మనిషిని కరగజేసేటువంటి చైతన్యం మంత్ర సాధనలో ఉంది.